హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చేస్తున్న రెసిపీ గోంగూర పుల్లగూర అండి. ఇది నోటికి ఎంతో రుచిగా, పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ముందుగా మనము గోంగూరలో గోంగూరలో టూ టైప్స్ ఉంటాయండి, తెల్ల గోంగూర, రెడ్ గోంగూర అని. తెల్ల గోంగూర అయితే బాగుంటుంది. దానిని బాగా ఓన్లీ ఆకులు మాత్రమే కట్ చేసుకొని, కట్ చేసుకున్న ఆకుల్ని నీటిలో బాగా శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత ఒక టూ టమాటోస్ తీసుకున్నానండి, వన్ ఆనియన్, అల్లము, తెల్లగడ్డ, చెక్క, లవంగ, మూడు యాలకులు తీసుకున్నాను, ఒక ఏడు పచ్చిమిర్చి తీసుకున్నానండి. వీటిని ముందుగా మెత్తగా దంచి పెట్టుకున్నాను. యాలకల్ని, చెక్క, లవంగ, అల్లము, తెల్లగడ్డల్ని బాగా మెత్తగా దంచి పెట్టుకున్నానండి. ఇలా దంచి పెట్టుకున్న తర్వాత ఒక బౌల్లో ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకున్నానండి. ఆనియన్స్ కూడా కొంచెంసేపు రెడ్డిష్గా అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకొని కొంచెంసేపు ప్లేట్ మూయించి అలానే మగ్గించాలి. ఇలా మగ్గిన తర్వాత ఇది కొంచెం ఘాటుగా ఉంటుందండి, ఎందుకంటే ఓన్లీ ఆయిల్లోనే పచ్చిమిర్చి వేసాం కదా, నోటికి తీసిన వెంటనే చాలా ఘాటు వస్తుంది, జాగ్రత్త. తర్వాత మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించాలి. కొత్తిమీరను కూడా వేయాలండి. తర్వాత ఇలా వేయించిన తర్వాత ఇంకా టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా వేసిన ముక్కలు వేసిన వెంటనే ఒక టూ మినిట్స్కి గోంగూర కూడా వేసుకొని మరి కొంచెంసేపు ఉడికించాలి. మనము ఇది గోంగూర ఎంతో ఉంది కదా, ఇది పట్టదే అనుకోకూడదండి, ఎందుకంటే అది ఉడికితే అంత కొంచెం కూడా అవ్వదు. సో కాబట్టి గోంగూర నేను చిన్న బౌలే తీసుకున్నాను ఒక కట్ట గోంగూరకి. చూడండి, అప్పుడు ఎంత గోంగూర అంత చిన్న దాంట్లోనే పట్టిపోయింది. ఇలా ఇది ఆ వాటర్లో కడిగాం కాబట్టి మళ్ళీ వాటర్ అవసరమైతే యాడ్ చేసుకోవచ్చు, మాడిపోతుంది అనుకుంటే, లేకపోతే ఆ వాటర్లోనే ఉడికిపోతుంది. చూడండి, నా కింద అడుగున మాడిపో ఉడకకుండానే మాడిపోతుంది కాబట్టి నేను మరి కొన్ని వాటర్ యాడ్ చేసుకున్నాను. మరి కొంచెంసేపు ఇలానే ఉడికించాను. చూడండి, ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసి చివరగా సాల్ట్ సాల్ట్గా వేసి సాల్ట్ వేసుకొని దించేసుకొని పప్పుతో ఎనిపేసుకొని పప్పు గుత్తితో ఎనిపేసుకుంటే సరిపోతుందండి. మన గోంగూర పుల్లగూర అనేది చాలా చాలా నోటికి టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే ఇది వైట్ రైస్ లేకైనా బాగుంటుంది, కలర్ రైస్, మసాలా రైస్ చాలా చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోవడం వల్ల ఇది ఏ దాంట్లోకైనా కాంబినేషన్ సూపర్ టేస్టీగా ఉంటుంది, చపాతీలేకైనా బాగుంటుందండి. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఇలా ట్రై చేసిన తర్వాత మీకు నచ్చినట్టయితే మరి కొంతమందికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.